హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మనం బ్రెడ్తో బూరెలు చేసుకుందాం. అలాగే ఒక కప్పు రవ్వతో 3 రకాల స్వీట్స్ చేద్దామండి. అలాగే శ్రావణ మాసం కూడా వస్తుంది కదండి, వారానికి ఒక స్వీట్ చేసి పెట్టాలి. మనకి ఇలా చేసి పెట్టారనుకోండి ఈజీగా అయిపోతుంది, బాగుంటాయి కూడా, టేస్ట్లో మాత్రం ఏమాత్రం తక్కువ ఉండదు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఒక్కసారి ఛానల్ చెక్ చేయండి, మీకు యూజ్ఫుల్ అవే ఇన్ఫర్మేషన్ ఉందనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరి ఇప్పుడు రెసిపీస్ చూద్దాం. నేను ఫస్ట్ ఈ గిన్నెతో గిన్నెడు ఉప్మా రవ్వ అంటారు కదా, ఆ రవ్వ తీసుకున్నా అండి. దానికోసం ముందుగా ప్యాన్ పెట్టి కొంచెం హీట్ అయిన తర్వాత ఏ గిన్నెతో అయితే మనం రవ్వ తీసుకున్నామో ఆ గిన్నెతో 3 గిన్నెల వాటర్ పోసాను. కొంచెం వేడవనివ్వండి. వాటర్ వేడైన తర్వాత అప్పుడు నేను దీంట్లో మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుడు 3/4 అంటే కొంచెం హెల్త్గా నేను పంచదార తీసుకున్న షుగర్ వేసేస్తున్నా. అది కూడా వేసాక బాగా కరగనివ్వండి. ఇక్కడ ఒక టిప్ చెప్దాం అనుకుంటున్నా అండి. మనం కొంతమంది రవ్వ అనేది ఫ్రై చేయరు కదా, ఫ్రై చేయకపోయినా పర్వాలేదండి. వాటర్ హీట్ అయిన తర్వాత మనము రవ్వ అనేది వేస్తే స్మూత్గా వస్తుందన్నమాట మనకి కేసరి అయినా సరే. అలాగే ఇప్పుడు మనం ఈ షుగర్ అనేది కరిగిపోయింది కదా, మనము కప్పుతో కప్పుడు ఉప్మా రవ్వను వేసేస్తున్నా. వేసేసి మంచిగా లమ్స్ లేకుండా ఎక్కడ ఉండలు కట్టకుండా తిప్పుతూనే ఉండండి. తిప్పకపోతే ఏమవుతుందంటే ఉండలు కట్టేస్తుంది, అప్పుడు టేస్ట్ బాగోదన్నమాట, మనకి ఉండలా రాదు. అలా కలుపుతూ ఉన్నారనుకోండి మంచిగా దగ్గరగా వచ్చేస్తుంది, స్మూత్గా ఉంటుంది. మనం రవ్వ ఫ్రై చేయకపోయినా పర్వాలేదండి, ఇలా వేడి నీటిలో వేయడం వల్ల విడివిడిగా ఉంటుంది, స్మూత్గా కూడా ఉంటుంది. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అలా మగ్గనివ్వండి. చూడండి మగ్గింది కదా. ఇప్పుడు దీంట్లో నేను ఒక 2 స్పూన్లు నెయ్యి వేసానండి. ఈ నెయ్యి కూడా మొత్తం రవ్వకు పట్టేలాగా మంచిగా కలిపేసుకుంటున్నాను అనమాట. ఎక్కడ అడగంటనివ్వకండి, అడగంటితే ఏంటంటే మాడవాసన వస్తుంది కదా మనకి, అందుకోసం అడగంటకుండా అలా బాగా కలిపేసేయండి. కలిపేసి మరొక నిమిషం మూత పెట్టి మగ్గించుకున్నా పర్వాలేదు, చాలా స్మూత్గా వస్తుందన్నమాట. మనకి నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంటుంది కేసరి. చాలామంది కలర్స్ కూడా వేసుకుంటారు కదా, ఫుడ్ కలరు. ఇది ప్లెయిన్గా దింపేస్తున్నా అండి. దింపేసి ఒక 10 నిమిషాల పాటు దీన్ని చల్లారనివ్వండి. నేను చేతికి నెయ్యి రాసుకొని మనము పూర్ణాలు చేసే విధంగానే లోపల మనం పూర్ణం ఎలా అయితే ఉండలు చుట్టుకొని పెట్టుకుంటామో ఆ సైజులో పెట్టుకోండి. మీరు బ్రెడ్ని బట్టి ఈ లోపల పూర్ణం సైజ్ అనేది చేసుకోండి. అంటే బ్రెడ్ కొన్ని ప్యాకెట్లు చిన్నగా ఉంటుంది, కొన్ని ప్యాకెట్లలో పెద్దగా ఉంటుంది కదా, మీరు ఏ ప్యాకెట్ తీసుకున్నారో దాన్ని బట్టి ఉండలు అనేది చేసి పెట్టేసుకోండి అనమాట.
అలాగే ఈ రెసిపీస్ మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. చూడండి, నేను బ్రెడ్ చిన్న తీసుకున్నా, అందుకే లోపల పూర్ణాలు కూడా చిన్నగా చేసుకున్నా. అదే చెప్పాను కదా మీకు, మీరు తీసుకున్న బ్రెడ్ సైజుని బట్టి ఆ పూర్ణాలు అనేది చేసుకోండి. ఇప్పుడు నేను బ్రెడ్కి 4 సైడ్స్ ఉన్నది అదంతా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ మధ్యలో ఉన్నది వాడతామన్నమాట. ఇప్పుడు చూడండి, ఒక గిన్నెలో పాలు పోసుకున్నాను నేను. పాలు పోసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ ఉన్నాయి కదండి, ఒక్కసారి అలా ముంచి తీసి చేత్తో మొత్తం పాలంతా నొక్కేసేయండి. తడి ఎక్కువ ఉండకూడదు, లైట్గా ఉండాలన్నమాట. మనకి బ్రెడ్ అనేది మెత్తగా అయితే సరిపోతుంది. మొత్తం పాలలా కారిపోయిందంటే విడిపోతుంది మనం ఆయిల్లో వేసినప్పుడు. ఆ తడి ఎక్కువ లేకుండా చూసుకోండి. చూసారా, వీడియోలో చూపించిన విధంగా అలా మొత్తం అన్నీ ఒత్తేసుకోండి. మీకు ఎన్ని కావాలంటే అన్నీ. ఇలా బ్రెడ్ పెట్టేటప్పుడు మాత్రం జాగ్రత్త అండి, తడి ఎక్కువ లేకుండా చూసుకోండి. ఆయిల్లో వేస్తే పేలుతాయి ఒక్కొక్కసారి, చూసుకొని పెట్టుకోండి. వీటిని పాల ముంజలు అని కూడా అంటారండి. చాలామంది ప్రసాదంతో పాల ముంజలు చేస్తూ ఉంటారు. మరొక వీడియోలో చూపిస్తాను నేను అది. చూడండి, ఆయిల్ పెట్టేసి బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద వేయండి వీటిని. బ్రెడ్ కదండి, తొందరగా ఫ్రై అయిపోతుంది. మనం ఎక్కువ హై మీద వేపేస్తే మాడిపోతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్ మీద మెల్లగా టర్న్ చేసుకుంటూ ఎర్రగా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి మాత్రం ఎంత బాగుంటాయో అసలు. మామూలు బూరెలు చేయాలంటే మనకు చాలా టైం పడుతుంది. పిండి రుబ్బుకోవాలి, వెయ్యాలి, పూర్ణం ఉడకబెట్టుకోవాలి, చాలా పని ఉంటుంది. తినేటప్పుడు ఎంత ఈజీగా ఎంత ఇష్టంగా తింటారో అవి చేసేటప్పుడు కూడా అంత పని ఉంటుంది. అలా ఏమి లేకుండా ఇలా చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటాయండి. చూడండి, అలా ఫ్రై అయ్యే వరకు మంచిగా ఫ్రై చేసేసుకోండి. టేస్ట్లో మాత్రం మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదు, చాలా బాగుంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసినా మనకు కూడా వంట మీద ఇంట్రెస్ట్ వస్తుంది చేయాలని. చూడండి, ఇలా చేసేసుకున్నారంటే బూరెలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు సెకండ్ స్వీట్ చూద్దాం. అలాగే ఆరబెట్టుకున్నాం కదండి, ఇది చల్లబరిచిన ప్రసాదం అన్నమాట. ఇందులో నేను కొంచెం నెయ్యి కలిపి ఇలా మెత్తగా ఒకసారి పీసెస్ పిసుక్కొని ఒక ఉండ తీసి పక్కన పెట్టేశాను. ఇంకొక ఉండ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని మనము ఫుడ్ కలరు మీకు ఏది నచ్చితే ఆ కలరు తీసుకోండి. నేను ఫుడ్ కలర్ అలా లైట్గా వేసాను అండి, ఎక్కువ వేయలేదు. ఫుడ్ కలర్ తినొద్దంటారు, కానీ మనకు అప్పుడప్పుడు వాడక తప్పదు కదా ఇలాంటప్పుడు. అందుకని నేను లైట్గా వేసి వేయనట్టు కొంచెం వేసి చిన్న చిన్న ఉండలుగా చేసుకున్నాను అనమాట. చాలా చిన్నగా అండి, పెద్దగా కాకుండా చిన్న బాల్ సైజులో చేసి పక్కన పెట్టుకోండి. అలాగే మనము ఇలా కలర్ కలిపి ఒక ఉండ, కలర్ కలపకుండా ఒక ఉండ పెట్టుకున్నాం కదా, వైట్ కలర్ది చూపిస్తా చూడండి ఇప్పుడు వీడియోలో. అలా మనకు కావాల్సినవి అన్నీ కలర్వి చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వైట్ది మనం కలర్ కలిపిన దానికన్నా పెద్దగా ఉండేలా చూసుకోండి. చూడండి ఇప్పుడు బూరెలు వేసాం కదా, అలా అనమాట. కలర్ కలిపింది చిన్నగా, వైట్గా ఉన్నది పెద్దగా ఉండ చేసేసి పెట్టేసుకోండి. ఇప్పుడు దాన్ని మనం అరచేతిలో పెట్టి ఇలా నొక్కేసేయండి. మనము పోలేలు చేస్తారు కదండి, పోలేలు చేసినప్పుడు ఇలా పెట్టుకొని చేస్తూ ఉంటారు కదా, ఆ పైనదంతా చిన్న చపాతీలాగా అరచేతిలో ఒత్తేసుకొని ఈ కలర్ ఉన్నదాన్ని మధ్యలో పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. చేతికి నెయ్యి కానీ లేకపోతే వాటర్ కానీ ఏదో ఒకటి తడి చేసుకుంటూ మంచిగా పైన ఏ విధంగా క్రాక్స్ రాకుండా మంచిగా స్మూత్గా ఉండేలాగా రౌండ్గా చుట్టేసుకోండి. మీకు ఎన్ని కావాలంటే అది. ప్రసాదానికి ఇప్పుడు మనం 5, 9, 7 పెడుతూ ఉంటాం కదండి, మీకు ఎన్ని కావాలో అన్నీ అలా చేసేసుకోండి. ఈజీగా అయిపోతుందండి, దీంట్లో పెద్ద పనే ఉండదు. ప్రసాదం పెట్టినా మనకు వెరైటీగా చేసినట్టు ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. టేస్ట్ కూడా అందరూ తినేదే కదండి, చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యితో చేసుకుంటే స్వీట్ టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది. ఈ విధంగా చేసుకున్నారనుకోండి, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, కొత్తగా ఉంటుంది, బాగుంటుంది. రెండో రకం స్వీట్ కంప్లీట్. ఇప్పుడు మూడో రకం చూద్దాం. మనము ఇలా ఒక ప్లేట్ కానీ లేదంటే ఏదో ఒక గిన్నె కానీ తీసుకోండి. తీసుకొని అడుగున నెయ్యి రాస్తున్నా అండి. ఇందాక మనము కలర్ కలిపి పెట్టుకున్న ఉండ కొంచెం ఉంచుకొని దాన్నే ఇలా కింద ఒత్తుతున్నా అనమాట. ఒత్తేసి మంచిగా రౌండ్గా పెట్టుకోండి. మీరు గిన్నెలో పెట్టుకుంటే ఇంకా ఈజీగా అయిపోతుంది. దాని తర్వాత దానిపైన వైట్ది కలర్ కలపకుండా ఉన్న ప్రసాదం ముద్దని పెట్టేసా. పెట్టేసి మంచిగా రౌండ్గా నొక్కేస్తున్నాను అనమాట, సమానంగా ఉండేలాగా. ఈ స్వీట్స్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మన వీడియో అనేది ఇంకో 10 మందికి వెళ్ళేలా ఉపయోగపడుతుందండి. కాబట్టి నచ్చితే మాత్రం చూసి వెళ్ళిపోకుండా ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ చెక్ చేసి ఇన్ఫర్మేషన్ ఉంది, మనకు యూజ్ అవుతుంది అంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మీరు చేయడమే కాకుండా మన వీడియోని ఇంకా ఇద్దరు ముగ్గురికి షేర్ చేయండి. ఎవరికైతే మన వీడియోస్ యూజ్ అవుతాయి అనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దు. చూడండి, మూడో రకం స్వీట్ రెడీ. అలా ఒక్క కప్పుతోని 3 రకాల స్వీట్స్ చేసేసాము. అలా మీకు ఎన్ని అవసరమో అన్నీ ఈజీగా ఫాస్ట్గా ఒక గంటలో చేసేసుకోవచ్చు. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. అలాగే మనకి పెట్టామని హ్యాపీగా కూడా ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు.